జై శ్రీరామ్. ఎవరైతే మనస్ఫూర్తిగా పరమేశ్వరుడికి మారేడు దళములతో గనక అర్చన పూర్తి చేస్తారో అటువంటి వారికి పరమేశ్వరుడు ఒక మాట అంటాడట. ఏమనయా అంటే త్రియాయుషం అనగా బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడు దశలను సంపూర్ణంగా చూస్తావు అని పరమేశ్వరుడు దీవిస్తాడట. దీని అర్థం ఏమిటో తెలుసా? అనగా సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయంతో జీవించుగాక అని వరమిస్తాడట పరమేశ్వరుడు. కావున త్రికరణ శుద్ధిగా ఎవరైతే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారో వారు అడగకుండానే అన్నీ ఆ పరమేశ్వరుడు కలగజేస్తాడు. అంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి అర్చన మారేడు దళములతో గనక పరమేశ్వరుని అర్చన చేస్తే అంత గొప్ప ఫలితం వస్తూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.